Hey guys, welcome back to YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే క్యాబేజీ కోడిగుడ్డు కూర అండి. చాలామందికి క్యాబేజ్ నచ్చదు, కానీ చపాతీలోకి ఇలా నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో చాలా అంటే చాలా సింపుల్ అండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నానండి. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నచ్చితే కొంచెం జీరా అనేది వేసుకోవచ్చండి, జీలకర్ర. బట్ నేను ఇక్కడ వేయలేదు, నచ్చిన వాళ్ళైతే కొంచెం జీలకర్ర అనేది వేసుకోండి. సో నేను డైరెక్ట్గా ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడుగ్గా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. సో ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. సో టూ స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడర్ అండి, 1 స్పూన్ ఆఫ్ కారం, హాఫ్ స్పూన్ ఆఫ్ ఉప్పు అండ్ హాఫ్ స్పూన్ ఆఫ్ వేయించిన జీలకర్ర పౌడర్ అండ్ చిటికెడంత పసుపు అండి. ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా అనేది మాడకుండా ఉండడం కోసం మాత్రమే నేను కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నానండి. సో ఇలా మసాలాలు మాడకుండా ఉండడం కోసం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆయిల్ అనేది మసాలా నుంచి పైకి వచ్చేంత వరకు చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఆయిల్ అనేది మసాలా నుంచి రిలీజ్ అయ్యేంత వరకు మనము బాగా కుక్ చేయాలండి. దాని తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలని అవి కూడా సన్నగా కట్ చేసి వేసానండి. టమాటాలు అనేది చాలా అంటే చాలా బాగా మగ్గిపోవాలండి, అసలు కనిపించకూడదు, అంతవరకు బాగా మగ్గియాల. సో 2 మీడియం సైజు టమాటాలని నేను పొడుగా కట్ చేసేసుకుని వేసుకున్నానండి. చూడండి, ఇలా మసాలాలో బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలో బాగా మిక్స్ చేసి ఒక మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. టమాటాలు అనేవి మగ్గిపోయి ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అవుతుందండి, అందాక బాగా మగ్గనివ్వాలి. సో వన్స్ ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనం క్యాబేజ్ని సన్నగా తరిగి ఒక 2 వాటర్లో నేను వాష్ చేసేసుకొని చూడండి, ఇలా రంధ్రాలు ఉండే జల్లెడ ఉంటుంది కదండి, దాంట్లో వేసేసి ఒక 10 నిమిషాలు నేను పక్కన పెట్టానండి. ఇంకా ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది అనేసి. సో దాని తర్వాత ఇలా బాగా వాష్ చేసేసుకున్న క్యాబేజ్ని మొత్తాన్ని మనం కడాయిలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా మిశ్రమం ప్లస్ ఈ క్యాబేజ్ రెండు అనేది బాగా మిక్స్ అవ్వాలి. సో కొద్దిగా అంత వాటర్ వేస్తున్నానండి, జస్ట్ కొద్దిగా మాత్రమే వేసాను నేను, హాఫ్ స్పూన్ అంత వాటర్ అంతే, ఎక్కువ ఏం వేయలేదు. సో చూడండి, వాటర్ వేసి బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి కుక్ అవ్వాలండి. చూడండి, ఇలా మధ్యలో కొంచెం టెస్ట్ చేసి చూడాలి. క్యాబేజ్ని ఇలా నొక్కితే కొంచెం మగ్గిపోవాలి, అందాక కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అడ్జస్ట్ చేస్తూ బాగా మగ్గనివ్వాలండి. సో నాకు ఈ స్టేజ్లో క్యాబేజ్ అనేది మగ్గిపోయింది. ఒక 3 గుడ్లని నేను అక్కడొకటి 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 మసాలా మిశ్రమంలో మొత్తం వేసానండి. సో వేసేసి ఇంకా గుడ్డు వాసన అనేది రాకుండా, నీచు వాసన వస్తుంది కదా గుడ్లో నుంచి, అది రాకుండా బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్సింగ్ చేయడంలోనే ఉందండి అంతా. ఎంత బాగా మీరు ఓపిక్గా మిక్స్ చేసుకోండి అంత బాగా ఉంటుంది టేస్టీగా. అసలు గుడ్డు వాసన అనేది రాకుండా ఉండడం కోసం దగ్గర దగ్గరగా 15 మినిట్స్ వరకు నేను మిక్స్ చేస్తూ కలుపుతూనే ఉన్నానండి. ఈ స్టెప్ మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇది అసలు స్కిప్ చేయొద్దండి. సో 15 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేస్తూ కోడిగుడ్డు ప్లస్ క్యాబేజ్ రెండు మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరగా ఉండి ఇలా కలుపుకోవాలండి. అంతే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు అనేది అడ్జస్ట్ చేశానండి. నాకు కొంచెం తక్కువ అనిపించింటే కొంచెం వేసాను. మీరు కూడా కొంచెం చూసి టేస్ట్ చూసేసుకొని కొంచెం అవసరం అనిపిస్తే వేసుకోండి. వేసేసి బాగా మిక్స్ చేసినానండి. ఇలా అయినా సర్వింగ్ చేసేసుకోవచ్చండి. కొంతమందికి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలి చపాతీలో అనుకునే వాళ్ళు ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను కదా చిన్న కప్పు, ఆ కప్పుతో అంత వాటర్ వేసేసి మిక్స్ చేసినానండి. కొంచెం జ్యూసీగా ఉంటుంది. చాలామందికి కొంచెం డ్రైగా కాకుండా జ్యూసీగా ఉండడం ఇష్టం ఉంటుంది కాబట్టి అది వేసానండి. లేదు డ్రైగా తినడానికి ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా డ్రైగా తినేయచ్చండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం నిమ్మరసంతో గార్నిష్ చేసేసుకోవడమే అండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసానండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదండి. ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా వేయండి. సో బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేయడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలోకి అండ్ చపాతీలోకి అయితే ఇంకా వేరే లెవెల్ అండి. అసలు వేరే ఏ కర్రీస్ కూడా పనికిరావు, అంత టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.